హన్మకొండ జిల్లా బీఆర్ఎస్ ముఖ్య నేతలు సమావేశమయ్యారు. దీనికి ఎర్రబెల్లి దయాకర్రావు, వినయ్ భాస్కర్, సుదర్శన్ రెడ్డి హాజరైనట్టుగా తెలుస్తోంది. బీఆర్ఎస్ జిల్లా పార్టీ ఆఫీసులో కడియం ఫోటోలను తొలగించారు బీఆర్ఎస్ శ్రేణులు. హన్మకొండ జిల్లా బీఆర్ఎస్ ముఖ్య నేతల సమావేశం జరిగింది. దీనికి ఎర్రబెల్లి దయాకర్రావు, వినయ్ భాస్కర్, సుదర్శన్ రెడ్డి వంటి నేతలు హాజరయ్యారు. అయితే బీఆర్ఎస్ జిల్లా పార్టీ ఆఫీసులో కడియం శ్రీహరి ఫోటోలను తొలగించడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. బీఆర్ఎస్ జిల్లా పార్టీ ఆఫీసులో కడియం ఫోటోలను తొలగించారు పార్టీ కార్యకర్తలు. హన్మకొండ జిల్లా బీఆర్ఎస్ ముఖ్య నేతల సమావేశం జరుగుతోంది. ఈ సమావేశానికి ఎర్రబెల్లి, వినయ్ భాస్కర్, సుదర్శన్ రెడ్డి పలువురు నేతలు హాజరయ్యారు. అయితే ఈ సమావేశంలో ఏర్పాటు చేసిన బ్యానర్లలో కడియం శ్రీహరి ఫోటోలను తొలగించారు. ప్రస్తుతం ఇదే సమావేశంలో వినయ్ భాస్కర్ మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
మరి మేము కూడా ఆ వాట్సాప్లో ఉన్నటువంటి ఆ లెటర్ సారాంశాన్ని చూసి చాలా ఆశ్చర్యపోయినాం. వాస్తవంగా ఆ లెటర్ ప్రసారం కాకన్నా ముందు నేను స్వయంగా ఎనిమిది గంటలకు శ్రీహరి గారి ఇంటికి వెళ్ళి ముప్పై ఒకటో తారీఖు రోజున ముప్పై ఒకటో తారీఖు జరగబోయే వరంగల్ బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ సమావేశం
నియోజకవర్గం.
గురించి చర్చించేదానికి పోయినా. నేను వ్యక్తిగతంగా పోయినాను. అప్పుడు కూడా ముప్పై ఒకటో తారీఖు గురించి కార్యక్రమాల గురించి మాట్లాడినప్పుడు ఆ విషయం ఎక్కడ కూడా నాతో ప్రస్తావించలేదు. పైపెచ్చు రేపు నిర్ణయం తీసుకుందామన్న, అంటే రేపు ఆ కార్యక్రమం ఎప్పుడు పెడదామని నిర్ణయం తీసుకుందామని చెప్పడం జరిగింది. ఆ తదుపరి వచ్చిన తర్వాత రాత్రి బహుశా తొమ్మిదిన్నర పది గంటలకు వాట్సాప్లో కూడా ఆ లెటర్ని చూడటం జరిగింది. చాలా ఆశ్చర్యపోయినాం, దిగ్భ్రాంతికి గురైనాం.
వాస్తవంగా మీ ద్వారా, ప్రజల ద్వారా శ్రీహరి గారిని ప్రశ్నిస్తున్నాం. ఒక తెలంగాణ వాదిగా, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా, ఒక గులాబీ సైనికునిగా ప్రశ్నిస్తున్నాం,
అధ్యక్షుడు
ఒక జిల్లా పార్టీ అధ్యక్షునిగా ప్రశ్నిస్తున్నా. నాయనా శ్రీహరి గారు, నువ్వు ఏ పార్టీలో ఉన్నా కూడా అహంకారంతో, అణచివేత ధోరణితోని గతంలో ఉన్నటువంటి పార్టీలో కానీ ఎంతమందిని బ బలి పశువు చేసిన ఉన్నటువంటి విషయాన్ని ఇన్ని ఏండ్లు వచ్చినాయి నీకు, సుమారు డెబ్బై ఐదు ఏండ్ల దానికి వచ్చినావు.
నీ స్వార్థానికి,
ఇప్పటికైనా కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నీ స్వార్థం కోసము, నీ రాజకీయ భవిష్యత్తు కోసం కుట్రలతోని కుతంత్రాలతోని ఏ పార్టీలో ఉన్నా కూడా నీ స్వలాభం కోసం, నీ రాజకీయ ఎదుగడ కోసము ఆ పార్టీలో ఉన్నటువంటి నిస్వార్థంగా పనిచేస్తున్నటువంటి కార్యకర్తలను, నాయకులను అణచివేస్తూ అహంకారపూరితంగా చేసినటువంటి కుట్రలు ఎన్నో ఉన్నాయి.
నీ కుటుంబం కుటుంబం
గతంలో టీడీపీలో పనిచేసినప్పుడు చంద్రబాబు గారిని బ్లాక్మెయిల్ చేసి ఎన్నో పదవులు తీసుకున్నాం. ఆ పార్టీలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలను, నాయకులను, ప్రత్యేకించి నీ సామాజిక వర్గం, దళిత వర్గాల నాయకులను ఎదగకుండా అనేక నిర్బంధాలు చేసి కుట్రలు కుతంత్రాలతోని చాడీలు చెప్తూ నాయకత్వానికి తప్పుడు సమాచారం ఇచ్చి వారి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసినటువంటి నీచమైన, నికృష్టమైన చరిత్ర నీదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కొట్టుకుని.
అయినా రెండు వేల పదమూడులో తెలంగాణ ఆనాటి ఉద్యమ నేత కేసీఆర్ గారు తెలంగాణ కోసం గొంగడి పురుగునైనా ముద్దు పెట్టుకోవాలని చెప్పి ఆ రోజు తెలంగాణతోని ఆనాటి ఉద్యమ నేతతోని నువ్వు సంప్రదింపులు జరిపి పార్టీలోకి వస్తాను, తెలంగాణ వాదాన్ని కట్టుబడి ఉంటాను, టీఆర్ఎస్ పార్టీ కట్టుబడి ఉంటాను, మీ నాయకత్వాన్ని బలపరుస్తూ పార్టీ పటిష్టత కోసం పనిచేస్తా అని చెప్పి ఆ రోజు నువ్వు చెప్తే, కేసీఆర్ గారు ఆదేశిస్తే నేను ఒక గులాబీ సైనికునిగా గతాన్ని మర్చిపోయి, నీ నీచమైన చరిత్రను మర్చిపోయి, నీ నికృష్టమైనటువంటి చరిత్రను మర్చిపోయి, నీ అహంకార